హలో అండి, నమస్తే అందరికీ, welcome to my channel. చాలా రోజులు అవుతుంది కదండి వీడియోస్ పోస్ట్ చేయక. ఇంకా వన్ మంత్ నుంచి నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. చిన్న చిన్న షార్ట్స్ అయితే రిలీజ్ చేస్తున్నాను, కాకపోతే మీకు వీడియోస్ అనేది అయితే నేను పోస్ట్ చేయలేదు. అయితే హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్కి సెలబ్రేషన్స్ అయితే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసినాను. కాకపోతే ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఆల్రెడీ మీకు తెలిసిందే, నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసినాను కదా. ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగింది. ఫంక్షన్ జరిగిన తెల్లారనమాట ఇది. నెక్స్ట్ డే వచ్చేసి అందరు చుట్టాలు కలిసి నాతో అయితే కేక్ కట్ చేయించారు అనమాట. సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరుపుకున్నాం. అండ్ తను వచ్చేసి అయితే మా హస్బెండ్, అందరికీ తెలిసిందే, ఎందుకంటే నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేసినానండి. కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను అనమాట నాకు వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి. అయితే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు కదా. ఈ సందర్భంలో నేనైతే మీతో ఒక విషయం అయితే మాట్లాడాలి అనుకుంటున్నానండి. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే ఊరికేనే కాలేదండి. నేను త్రీ ఇయర్స్ నుంచి కష్టపడితే ఇప్పటికీ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారనమాట. అది కూడా కంటిన్యూగా మనము కంటిన్యూగా చేస్తూ ఉంటేనే ఇట్లా మనకు ఏదో ఒక రోజు అయితే అచీవ్మెంట్ లాగా అయితే వస్తుందండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంది అంటే ఆన్లైన్ అండి. ఆన్లైన్ అంటే యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, సోషల్ మీడియా ఏదైనా కానీ ఆన్లైన్ అనేసరికి కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తారనమాట. చాలా మటుకైతే ఒక సిక్స్టీ టు ఎయిటీ పర్సెంటేజ్ మంది అట్లానే ఆలోచిస్తారు. కాకపోతే అది ఏదైనా మనం చేసే విధానంలో ఉంటుంది. యూట్యూబ్లో మీరందరూ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ని నేను గెలుచుకునే కంటే ముందు మీరు ఎంత సపోర్ట్ చేసిరో, మీ సపోర్ట్ కంటే ముందు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. ఫస్ట్ భర్త సపోర్ట్ ఉండాలి, తర్వాత అత్తమామ సపోర్ట్ ఉండాలి, తర్వాత అమ్మ వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళందరి సపోర్ట్ ఉంటేనే మనం యూట్యూబ్లో అయితే ముందుకు వెళ్ళగలం అనమాట. దాని తర్వాత అప్పుడు సబ్స్క్రైబర్స్ కానీ మన ఫాలోవర్స్ కానీ అప్పుడు మనకు అదొక హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. వీళ్ళందరూ సపోర్ట్ చేయలేరు అనుకోండి, మనం ఎంత చేసినా వేస్ట్ అనమాట. అయితే చాలామంది నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు, యూట్యూబ్లోనే మెసేజ్ చేస్తుంటారు, లేకుంటే వాట్సాప్లో చేస్తుంటారు. చాలామంది కాల్స్ చేసి అయితే అసలు కొంతమంది అయితే అసలు అట్లా ఎట్లా చేస్తారండి, ఎన్ని పనులు చేస్తారు, ఇంట్లో పనులు కానీ లేదంటే వర్క్ కానీ, మీరు వీడియోస్ కానీ రెడీ అవ్వడం కానీ ఎంత టైం తీసుకుంటారు అసలు డేలో మొత్తం, ఎప్పటికీ పోస్ట్ చేస్తూనే ఉంటారు, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ చూపిస్తూనే ఉంటారు అనేసి అయితే చాలామంది కాల్ చేస్తుంటారు అనమాట. అసలు చాలా చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. అయితే ఫైనల్గా ఏమైంది అంటే ఇది చూడండి, మనకు కావాల్సింది ఇదనమాట. మనకు ప్లే బటన్ రావాలి. ఆ ప్లే బటన్ ఎప్పుడు వస్తుంది అంటే ఫోర్త్కి ఆర్ ఫిఫ్త్కి వస్తుంది అని అయితే మాకు మెసేజ్ వచ్చింది. ఫోర్త్కి అయితే ఫంక్షన్ చేసిన రోజు అయితే రాలేదనమాట. ఇంకా ఫిఫ్త్కి కూడా అందరు చుట్టాలు ఉండే, అందరూ కేక్ కట్ చేయించి నాకు అంత సెలబ్రేషన్ అయిపోయింది. అందరు చుట్టాలు అందరు వెళ్ళిపోయారు. వాళ్ళు ఇక్కడ ఇట్లా ఒక టూ మినిట్స్ కూడా అయ్యిందో లేదో ఆ తర్వాత ఈ ప్లే బటన్ అయితే వచ్చిందండి. అదే అనమాట, ఒక్కొక్కసారి అదృష్టం అనేది అట్లా అవుతుంది, ఒక్కొక్కసారి ఇట్లా అవుతుంది అనమాట. ఇది ఫైనల్గా అయితే నాకు ఈ ప్లే బటన్ అయితే వచ్చిందండి. మా పాప అయితే చాలా హ్యాపీగా ఉందనమాట. చూడండి, మమ్మీ నేను చూపిస్తాను నేను చూపిస్తాను అనేసి అయితే చూపిస్తుంది.
ఇంకా ఫైనల్గా అయితే ఇది నాకైతే చాలా చాలా హ్యాపీ. ఫైనల్గా అయితే మనకు ప్లే బటన్ అయితే వచ్చిందండి, సిల్వర్ ప్లే బటన్. నాకైతే అసలు చాలా చాలా హ్యాపీగా ఉందండి. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ముందు ముందుగా. ఓకే.